నమస్తే, ఎస్ఐట్ న్యూస్కు స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ పరిధిలోని బాచుపల్లి మండలం పరిధిలో ఉన్నటువంటి ప్రగతి నగర్, నిజాంపేట, బాచుపల్లి గ్రామ పంచాయతీల నుండి మున్సిపల్ కార్పొరేషన్ రెండు వేల ఇరవైలో ఏర్పడిన తర్వాత మేయర్ భర్త షాడో మేయర్ మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు సర్వే నెంబర్ రెండు వందల ముప్పై మూడు బై పదిహేను, పదహారు, నూట తొంభై ఒకటి, మూడు వందల ముప్పై నాలుగు, నూట ఎనభై ఆరులలో సుమారు రెండు వేల కోట్లకు పైగా విలువైన ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకోవడం జరిగిందని కాంగ్రెస్ సీనియర్ నాయకులు రామచంద్ర నాయక్ ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు శ్రీనివాస్, రాజమౌళేశ్వర్, కృష్ణంరాజు, వర్మరాజు, Madhusudan Reddy, Anantaiah, Srisailam Yadav, S Srinivas, Prem Kumar, N M C Mahesh Kumar, S C chairman Ravikumar, Maipal, Phani, Deepak, Mahesh, Pitani Srinivasarao, B Raghu, Jampanna, Srinivas Srinivas Congress party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు కూడా కొన్ని ప్లాట్లు రిపేర్ అయినట్టుగా వాటిని సర్వ హంగులు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఓ ఇంటిని యొక్క మెటీరియల్ డిజైన్ చేసినట్టు కూడా మా దగ్గర సమాచారం ఉంది. తప్పకుండా వాటి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. వాటిని కూడా తొందరలో బయట పెడతాం. మరి పేదలకు కేటాయించినటువంటి డబుల్ బెడ్రూమ్ ప్లాటు గత ప్రభుత్వం ఇల్లు లేని వారికి ఇప్పటివరకు ఇయ్యలే, కానీ మీకెట్లా వచ్చినాయి అనేది మేము మా ప్రశ్న, మా పార్టీ నుండి ప్రశ్నిస్తున్నాం. మరి డబుల్ బెడ్రూమ్ ప్లాట్లు మీకు ఎక్కడెక్కడ మీరు బాగు చేసుకున్నారో, అంగు ఆర్భాటాలు చేసుకున్నారో, రిపేర్ చేసుకున్నారో మా దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి. ఆధారం లేదని కాదు, వాటిని కూడా తొందరలోనే ఇత్ మీడియా ద్వారా కూడా మీకు స్పష్టంగా ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. ఇటువంటి నాయకులకు ప్రజలు కూడా ఎవరు కూడా కోట్ల కుంభకోణాలు, భూ కుంభకోణాలు చేసే వ్యక్తులను కూడా మన పార్టీ తరఫున ఆధారం చేయకూడదని చెప్పేసి మేము ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా. అదేవిధముగా ఒక గరీబోడు, పేదవారు, నిరుపేదలు అనేటువంటి వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు అరవై గజాల ఇల్లు కట్టుకుంటే వారిని కూడా పిండి పిప్పి చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టిన రోజులు ఈరోజు మేయర్ భర్త గారు. మరి ఇటువంటి వ్యక్తులు, ఇటువంటి అవినీతి పరులు, ఇటువంటి భూ కబ్జా కోరులు మా పార్టీలో రావద్దని చెప్పేసి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్. ఈరోజు మేడ్చల్ బాచుపల్లి మండలం నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ భర్త నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో భూదందాలకు, భూ అక్రమాలకు ఈరోజు తావు లేకుండా, అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా తన వ్యవహార శైలి నటించారు. చూశారు, ఇక్కడ నిజాంపేటలో రెండు వేల కోట్లకు భూ కుంభకోణం జరిగింది. ఈరోజు ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ప్రభుత్వ G O number fifty eight fifty nine కింద దాదాపుగా రెండు వేల ఇండ్లకు దొంగ పత్రాలు సృష్టించి, తప్పుడు పత్రాలు సృష్టించి రెండు వేల కోట్లకు కుంభకోణానికి దారితీసినాడు మేయర్ భర్త. అలాగే గత రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో నిరుపేదలైనటువంటి అర్హులైనటువంటి వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే వాటిలో కూడా దాదాపుగా నూట పదకొండు ఇండ్లు పట్టాలు తీసుకొని ఈరోజు గరీబుని పొట్ట నోరు పొట్టగొట్టి వాళ్ళ బంధువుల పేరు మీద పట్ట సృష్టించుకొని దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలకి పడగెత్తిన మేయర్ భర్త గారు. మరి అలాగే చూస్తున్నాం మనం వేల కోట్ల కుంభకోణాలు ఈరోజు నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో అడ్డు అదుపు లేకుండా ప్రభుత్వాన్ని అడ్డం ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ ఎమ్మెల్యేలను మేయర్లను అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా తన దందాను మూడు పూలు ఆరు కాయలుగా కొనసాగించినటువంటి మేయర్ భర్త నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఆఖరికి తన యొక్క బంధువు సుబ్బారెడ్డి గారి చేత మార్కెట్ రోడ్లపైన కూరగాయలు కానీ ఇతర వస్తు సామాగ్రి ఎవరైతే కొట్టు పెట్టుకుంటారో వాళ్ళ దగ్గర కూడా ఈరోజు కోట్ల రూపాయలు నెలవారీగా చందా రూపంలో వసూలు చేసినటువంటి మేయర్ భర్త గారు. మరి ఈరోజు అడుగుతూ ఉన్నాం, కోట్ల రూపాయలు ఖర్చు వేల కోట్ల వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి ఇది వ్యాపారం కాదు. మీరు వ్యాపారం చేయదలుచుకుంటే కోట్లు పెట్టుకొని వందల కోట్లు సంపాదించుకొని కానీ పేదల వాళ్ళు, బడుగు బలహీన వాళ్లకు, అర్హులైన వారికి ఇందిరమ్మ పట్టాలు ఇచ్చడం ఎంత సిగ్గుచేటు అనేది విషయము ఒక్కసారి తలుచుకుంటేనే ఇట్లా ఒళ్ళంతా పులకరిస్తూ ఉంది. గరీబోళ్ళు లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు అరవై గజాల ఇల్లు ఏదైనా కట్టుకుంటే వాళ్ళ దగ్గర కూడా ఈరోజు వ్యాపారం కొనసాగించినటువంటి మేయర్ భర్త గోపాల్ రెడ్డి. మరి దీనికి గత అధికార పార్టీలో ఉండి అవినీతి అక్రమాలకు దారితీసినటువంటి వ్యక్తి, పేదలకు కడుపు కొట్టిన వ్యక్తి ఈరోజు తన యొక్క ఆస్తులు కాపాడుకోవడానికి, తన ఉన్న తన మీద గతంలో ఉన్న కేసులోని తోపుచ్చుకోవడానికి, కేసులు కాకుండా ఉండడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి తహా తహాలాడుతున్న మేయర్ భర్త. ఎందుకు వస్తున్నారా మీరు? పేదలకు సేవ చేయడానికి వస్తున్నారా? పేదల దగ్గర రక్తం తాగి పిండి పిప్పి చేయడానికి వస్తున్నారా? మీరు వస్తే మా కాంగ్రెస్ పార్టీకి తీరని మచ్చలాగా ఏర్పడతా ఉంది. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా నిన్ను రావడానికి కూడా ఎవరు కూడా ఇష్టపడట్లేదు. సాడో మేయర్ గోపాల్ మా పార్టీలో రావద్దని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నినాదానికి సిద్ధంగా ఉన్నారు. మీరు వస్తే మా పార్టీకి నష్టపోతుంది, మా పార్టీకి తీరని మచ్చ ఏర్పడుతుంది. గతంలో ఉన్నటువంటి కార్యకర్తలు, ఆర్నిసలు కష్టపడి పనిచేసినటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు ఈరోజు మీరు రావడం వల్ల అందరు కూడా దుఃఖితులు అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఒక మంచి వ్యక్తి ఇస్తే, పార్టీలో ప్రజల సేవ కోసం పనిచేసే వ్యక్తి వస్తే అతన్ని చేరదీస్తారు, అతని పబ్బం గడిపి ఆకాశానికి అందు అందరికిచ్చే మా కార్యకర్తలని మీరు రావడం వల్ల చాలామంది ఈరోజు బాధ దుఃఖితులు అవుతున్నారు. మేము దయచేసి అంటున్నాం, మీలాంటి భూ కబ్జాకోరులు పేదల కడుపు కొట్టి ఇందిరమ్మ ఇండ్లు కూడా దో ఈరోజు మీ పట్టలు మార్చుకున్నటువంటి వ్యక్తి కూడా ఈ పార్టీలో రావడము మా పార్టీకి మచ్చ ఏర్పడుతుంది. కాబట్టి మీ కుంభకోణాలు, మీ కేసులు, మీ యొక్క లావాదేవీలు, భూదందాలు కొన స్వేచ్ఛాయుతంగా నిర్ క్రమంగా కొనసాగించడానికి రావద్దు. అటువంటి వారికి ఈ కాంగ్రెస్ పార్టీలో పై మా మా పార్టీ నాయకులు ఎవరు కూడా అటువంటి వ్యక్తులకు స్థానం కల్పించవద్దని చెప్పి మేము దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. అటువంటి వ్యక్తులు ఈ పార్టీలో వస్తే కనుక మా పార్టీ నష్టపోతుంది. పెద్ద పెద్ద కార్యకర్తలు అందరూ కూడా దూరం అయిపోయే సమాచారం ఉన్నది. కాబట్టి మేమందరం కూడా ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా ఈ యొక్క విషయాన్ని మా కార్యకర్తలకు, మా నాయకులకు మేము నిర్ణయించబోతున్నాం.